హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. బెల్లంను ఎక్కువగా స్వీట్ తయారీలో ఉపయోగిస్తూ ఉంటారు. కానీ బెల్లం ఒక మనిషి జీవితాన్ని మార్చేస్తుంది అన్న విషయం మీకు తెలుసా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని pariharalu చేయడం వల్ల డబ్బు కొరతను అధిగమించవచ్చు. దీంతో మీ ఉద్యోగం, వ్యాపారంలో పురోగతికి పాటు గౌరవాన్ని కూడా పొందవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బెల్లంతో ఏ pariharalu చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఒక లైక్ వేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి మాకు సపోర్ట్ చేయండి. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం. కాబట్టి ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసి ఒక బెల్లం ముక్కను, రెండు యాలకులను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లు కురిపిస్తుంది. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు తీసుకొని అందులో తులసి ఆకులు వేసి పూజలో ఉంచండి. పూజ పూర్తయిన తరువాత ఆ బెల్లం నీటిని తీర్థంగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు, బెల్లంను నైవేద్యంగా పెడితే స్వామి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. మీకు తొందరలోనే లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దాన్ని ఎర్రటి గుడ్డలో వేసి ఒక రూపాయి నాణాన్ని వేసి మూట కట్టాలి. దీన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి. ఈ మూటని మీ పూజ గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి ధూపం వెయ్యాలి. ఇలా ఐదు రోజులు పూజ చేసి ఈ వస్త్రాన్ని సురక్షితంగా మీరు డబ్బు దాచే చోట ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి నువ్వులు, బెల్లం నైవేద్యంగా పెట్టండి. తరువాత దీనిని మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి అమ్మవారి కరుణా కటాక్షాలు మీపై ఎల్లవేళలా ఉంటాయి. మీరు ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలి అంటే ఈ పరిహారం ఖచ్చితంగా పాటించండి. మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్లం ముక్కను పాతిపెట్టండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే భూమిని కొంటారు. సోమవారం రోజున శివాలయం దగ్గర ఉన్న పేదవారికి బెల్లంతో చేసిన పదార్థాలను పంచిపెట్టండి. ఇలా చేస్తే మీకు శివానుగ్రహం తప్పక లభిస్తుంది. అలాగే వినాయకుడికి గరికమాల వేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఓం సరస్వతీ దేవి నమః అని జపం చేసి ఒక్క బెల్లం ముక్కను తింటే మంచిది. ఇలా చేస్తే విద్యాబుద్ధులతో పాటు జ్ఞానం కూడా లభిస్తుంది. మీకు బాగా అప్పులు ఉంటే ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం చేయండి. ఒక పసుపు గుడ్డను తీసుకొని అందులో ఏడు పసుపు ముద్దలు, ఒక చిన్న బెల్లం ముక్క వేసి మూట కట్టాలి. దీన్ని మీ బీరువాలో ఉంచండి. ఇరవై ఒక్క రోజుల తర్వాత ఈ పసుపు గుడ్డను బయటకు తీసి వీటిలో ఉన్న పసుపు ముద్దలను, బెల్లం ముక్కను బయటకు తీసి పారుతున్న నీటిలో వేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో నల్ల చీమ చీమలు కనిపిస్తే వాటికి బెల్లం పొడిని ఆహారంగా వెయ్యండి. ఇంట్లో నల్ల చీమలు కనిపించడం శుభసూచకం అని పండితులు చెప్తూ ఉన్నారు. పటిక బెల్లం, దీనినే మిస్త్రి అని కడి చక్కెర అంటారు. ఈ పట్టిక బెల్లాన్ని ఇంట్లో ఉండటం వల్ల ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని నమ్మకం. నిత్య దీపారాధనకు పట్టిక బెల్లంని దేవుడికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. అలాగే మీ ప మీ ఇంటి తలుపులు, కిటికీల దగ్గర పట్టిక బెల్లం ముక్కలను ఉంచినట్లయితే చెడు శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించవు. నలుపు రంగు వస్త్రంలో పట్టిక బెల్లాన్ని పూజ గదిలో ఉంచితే చాలా మంచిది. పట్టిక బెల్లాన్ని ఉపయోగించడం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పట్టిక బెల్లంతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల మన ఇంట్లో సంతోషాలు వెల్లివిరేస్తాయి అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ఇంట్లో పట్టిక బెల్లాన్ని ఉంచుకోవడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోయి ఇంట్లో సంపద పెరుగుతుంది అని పండితులు సూచిస్తున్నారు. మన ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా, ఆర్థిక సమస్యలు వెంటాడినా, అధిక ఒత్తిడికి లోనైనప్పుడు శుక్రవారం పట్టిక బెల్లాన్ని తీసుకొని ఎరుపు రంగు గుడ్డలో కట్టి ప్రధాన ద్వారం ముందు కట్టడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. ఇలా చేస్తే కుటుంబంలో ఏర్పడిన కలహాలు, గొడవలు, ఇలాంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం, ధాన్యం, సుఖ సంతోషాలు కావాలి అంటే గురువారం నాడు ఆవికి శనగపిండిలో బెల్లం కలిపి తినిపించండి. గోమాతలో సర్వదేవతలు ఉంటారు కాబట్టి గోవుకు బెల్లం తినిపిస్తే సమస్త దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే మీరు కొత్త ఉద్యోగం కోసం వెతుకుతూ పదే పదే విఫలమవుతున్నా లేదా మీ ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి పొందాలనుకుంటున్నా అన్నంలో కొంచెం బెల్లం కలిపి ఆవుకు తినిపించండి. ఇలా చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు శుభవార్తను వింటారు. వివాహయోగం కోసం గోధుమ పిండిలో కాస్త బెల్లం కలిపి ఆవుకు తినిపించాలి. ఏడు గురువారాలు ఇలా చేయడం వల్ల త్వరలో వివాహం అవుతుంది. మీకు ఉన్న అప్పులు త్వరగా తీరాలంటే ఒక చిన్న బెల్లం ముక్కతో ప్రమిదను చేసి దాంట్లో నెయ్యి వేసి ఏడు ఒత్తులను రావి చెట్టు దగ్గర బెల్లం దీపం వెలిగించి నమస్కరించుకోండి. ఇలా చేస్తే త్వరలోనే మీ అప్పులు బాధలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే మీకు అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రతిరోజు కొంచెం బెల్లం తినండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కావాలి అంటే ఆదివారం నాడు పారేటి నీళ్ళల్లో బెల్లంతో బియ్యం కలిపి నీటిని పోయండి. ఇలా చేయడం వల్ల సూర్య భగవానుని అనుగ్రహిస్తుంది, అనుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ కావాలి అంటే ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని అందులో బెల్లం ముక్క వేసి బెల్లం కరిగాక ఆ నీటిని ఆదివారం రోజు సూర్య భగవానుడికి సమర్పించండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న ప్రదేశానికి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ అవుతారు. ఒక గిన్నెలో యాభై గ్రాముల పట్టిక బెల్లం వేసి ఇంటి పూజ గదిలో పెట్టండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఇంట్లో ఉండే వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.